హాయ్ అమ్మాయిలు, నమస్తే. నా పేరు బిందు. ముందుగా మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీరు ఏ పని చేసినా ధైర్యంగా, విజయవంతంగా మీ పనులన్నీ పూర్తి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఎక్కడికి వచ్చాను తెలుసా? మా చెల్లెళ్ళ అమ్మాయి ఇంటికి వచ్చా, హిమ. రండి మీరు కూడా నాతో. రా పెద్దమ్మా, బాగున్నావా? దా కూర్చో పెద్దమ్మా. మొహం ఏంటి అలా నీరసంగా ఉంది, ఒంట్లో బాలేదా? అవును పెద్దమ్మా, బీపీ థైరాయిడ్ వచ్చింది, దానివల్ల వెయిట్ కూడా చాలా పెరిగిపోయా. అయితే ఒక పని చెయ్యి, నాకు కూడా ఇలాగే బీపీ, షుగరు, మడాల నొప్పులు వస్తే మీ అక్క నేటి స్త్రీ గ్రూప్లో జాయిన్ చేసింది. దేవిరెడ్డి గారు అడ్మిను. అందులో చేరాక నాకు ఆరోగ్య సమస్యలన్నీ పూర్తిగా పోయినాయి. మడాల నొప్పి కూడా పూర్తిగా తగ్గిపోయినాయి, బరువు కూడా తగ్గాను నేను. నువ్వు కూడా అందులో చేరు. అడ్మిన్లు మాత్రం వారం వారం ఫోన్లు చేసి ఎలా ఉన్నావు అమ్మాయిలు అని పలకరిస్తారు. మనకి ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా వెంటనే మనకి చెప్తారు. హాయిగా మన ఇంట్లో ఉన్న ఆటతోనే వండుకొని అన్నీ తింటూనే బరువు తగ్గచ్చు. మాటల్లో పడి మర్చిపోయా, నువ్వు కాఫీ తాగుతావా టీ తాగుతావా? అవేమీ వద్దే, నేటి స్త్రీలో చేరిన తర్వాత కాఫీలు టీలు పూర్తిగా మానేసా. సర్లే కొంచెం గ్రీన్ టీ పట్రా. ఇదిగో పెద్దమ్మ. ఇంతకీ ఈ బాటిల్ ఏంటి? ఇదే నేటి స్త్రీలో నెల నెల ఛాలెంజ్లు పెడుతూ ఉంటారు, arm fat, thigh fat, belly fat అని. నాకు ఇది కార్తీక మాసంలో గిఫ్ట్ గా వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా దీంట్లో ఏ నీళ్ళు పట్టుకెళ్తా. అవును, నువ్వు ఎక్కడికో బయలుదేరినట్టున్నావు? అవును పెద్దమ్మా, బ్లడ్ టెస్ట్ చేయించుకోవడానికి వెళ్తున్నా. నేనైతే 4-5 ఏళ్ళైంది బ్లడ్ టెస్ట్ చేయించుకొని. మీ పెద్దనాన్నగారు అయితే ప్రతి ఏడాది చేయించుకుంటారు. నాకు అసలు సూదులంటే భయం. నువ్వు కూడా నేటి స్త్రీలో తప్పకుండా చేరమ్మాయి. నేను నేటి స్త్రీలో చేరిన తర్వాత కింద కూర్చోగలుగుతున్నా, వెంటనే లెగ్గలుగుతున్నా. నాకు ఇంతకుముందు జాకెట్లు పట్టే కాదు, ఇప్పుడు చక్కగా పడుతున్నాయి. మీ పెద్దనాన్నగారు కూడా నువ్వు చాలా బాగున్నావు అన్నారు. సర్లే అమ్మాయి, ఇంకా నేను బయలుదేరతా, వస్తాను. ఏంటి నువ్వు కూడా నాలా బరువు చూసుకుంటావా? లేదు పెద్దమ్మా, వారానికో 10 రోజులకో చూసుకుంటా బరువు. అలా కాదు, 4 రోజులకో వారానికో చూసుకో, ఒక అర కేజీ తగ్గినా తగ్గినట్టే కదా. వస్తా అమ్మాయి. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, ఈ నెల 12వ తారీఖు దేవిరెడ్డి గారు వెబినార్ పెడుతున్నారు, ఫ్రీ వెబినార్. అందులో జాయిన్ అవ్వు, పూర్తి వివరాలు తెలుస్తాయి నీకు. వస్తా అమ్మాయి, బాయ్ పెద్దమ్మా, జాగ్రత్త.
నా పేరు భార్గవి, హనుమాన్ జంక్షన్ నుంచి. ఫ్రెండ్స్ అందరికీ అంతర్జాతీయ ఆరోగ్య మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఏంటండి ఆరోగ్యం అంటున్నా అనుకుంటున్నారా? మనం మహిళలందరూ ఆరోగ్యంగా ఉంటేనే కదండి ఇంటిల్ల పది ఆరోగ్యంగా ఉంటారు, ఏదైనా మనం విజయాన్ని సాధించగలుగుతాము. అందుకనే అలా చెప్పాను. 2 మంత్స్ తర్వాత అత్తయ్య గారు వస్తున్నారు, బయటికి వెళ్ళి రిసీవ్ చేసుకోవాలి.
Thank you Bhargavi, same to you.
Happy. ఏంటంటే ఇంత నీరసంగా ఉన్నారు?
ప్రయాణంగా భార్గవి, ఈ మధ్య నీరసంగానే ఉంటాను బాగా.
అవునా? నాన్న పట్టుకు పదండి, లోపల పదండి త్వరగా.
అరే పడండి.
మీరు రండి అత్తయ్య, నేను తీసుకొస్తా.
ఎలా ఉన్నావు తల్లి?
ముందు లోపల కూర్చుందండి. ఏంటి ఇంత నీరసంగా ఉంటున్నారు అసలు? 2 నెలలు అయిపోయింది మిమ్మల్ని చూసి. తీసుకొస్తా, మీరు కూర్చోండి.
అలాగే. ఎవరిది రిపోర్టు?
అత్తయ్య అది నా థైరాయిడ్ రిపోర్టు మొత్తం నార్మల్ అయిపోయింది.
అవునా?
అసలు నాకు థైరాయిడ్ ఇష్యూ ఉండేది కదా, అది మొత్తం నార్మల్ అయిపోయింది, చాలా బాగుందనమాట.
చాలా నుంచి.
నేను చెప్పా కదా వదిన గారు నేటి స్త్రీలో జాయిన్ అయ్యారంటే మీరు కూడా, మీకు చెప్పా కదా జాయిన్ అవుతారు అత్తయ్య గారు జాయిన్ అవ్వమన్నారు కదా, జాయిన్ అయ్యమాట. అసలు అక్కడైతే ఫుడ్ తింటూ తగ్గడమే,
అవునా?
ఫుడ్ తింటూ తగ్గడమే.
అవును చెప్పావు. కానీ ఎంత మిరాకిలు చాలా.
అక్కడ అక్కడ ఛాలెంజెస్ అవన్నీ పెడతారు అత్తయ్యరు. Thigh fat, arm fat, belly fat రకరకాలుగా మంత్కి ఒకసారి, మంత్లీ వన్స్ ఒకసారి పెడతా ఉంటారు.
ఓ
దానివల్ల కూడా నాకు బాడీలో బాగా చేంజ్ వచ్చింది. మనం వంటింట్లో ఉండే వాటితోనే చక్కగా బ్రహ్మాండంగా వంటలు చేసుకుని తింటూ తగ్గొచ్చు.
తెలుస్తుంది బాగా. ఇంకా
అయితే మనకి ఏంటంటే ప్రోటీన్స్ ఎప్పుడు తీసుకోవాలి, ఇవన్నీ ఎప్పుడు తీసుకోవాలో మనకు తెలియదు కదా, ఎలాంటి లిక్విడ్స్ తీసుకోవాలని.
అవును,
అవన్నీ కూడా చాలా బాగా చెప్పడం వల్ల మనకి బాగా టైం ప్రకారం తినడం వల్ల బాగా తగ్గామన్నమాట.
టైం ప్రకారం తినడం. ఓ తెలుస్తుంది బాగా.
Thank you అత్తయ్య.
అయితే నేను కూడా ఫాలో అవ్వాల్సిందే తప్పకుండా.
ఇంట్లో అత్తయ్య మామయ్య గారిని, హస్బెండ్ని, నాన్నమ్మ గారు అందరూ ఇదే ఫాలో అవుతున్నారు. మీరు 2 మంత్స్ అయింది కదా వెళ్ళి, సో మీరు కూడా రేపటి నుంచి ఇలాగే ఫాలో అవ్వండి.
అవునవును,
మీకు కూడా ఈ అలసట, నీరసం అన్నీ తగ్గిపోతాయి అత్తయ్యరు.
తప్పకుండా. నాలా ఉండే నువ్వు నాలా ఉండేదానివి, ఇప్పుడు ఎలా ఉన్నావో నేను నీలా తయారవ్వాలనుకుంటున్నా తొందరగా.
నేను అసలు ఇదివరకు జర్నీస్ చేసి వస్తే అలసిపోయేదాన్ని కదా, ఇప్పుడు అసలు అలసట ఉండట్లే, ఏ పనైనా టకటకా చకచకా చేసేసుకుంటున్నా.
చాలా అలసిపోయేదాన్ని కదా అసలు. అవునవును, అసలు చూస్తున్నా కదా వీడియో కాల్స్లో తేడా వచ్చింది అనుకున్నా కానీ ఇంత వచ్చింది అనుకోలే పర్టికులర్.
నేటి స్త్రీకి దేవిరెడ్డి గారు అడ్మిన్ అనమాట.
ఓ
చాలా బాగా చెప్తారు అంతా. అలాగే అడ్మిన్స్ కూడా వీక్లీ కాల్స్ చేస్తారు, మన ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కుంటారు, మనకు బాగా సపోర్టివ్గా అన్ని మాట్లాడుతూ ఉంటారు.
ఆహా, ఇంకా అసలు అటువంటిప్పుడు ఇంకా ముందుకెళ్ళొచ్చు కదా. కొంచెం మిషన్ ఏది అక్కడ?
తీసా ఎప్పుడో వారానికి ఒకసారి ఇప్పుడు వారానికి ఒకసారి చూసుకుంటే సరిపోద్దని లోపల పెట్టేశా.
అదేంటి రోజు చూసుకునేదానిగా. అవునా? ఓ very good, very good. నేను కూడా ఇంకా కంటిన్యూనే, నీలా అయిపోవాలి నేను కూడా.
చేద్దాం అత్త, రేపటి నుంచి మీరు కూడా రేపటి నుంచి కాదు, ఈ రోజు నుంచి మీరు ఆ ఫుడ్ ఫాలో చేయిస్తాను మీ చేత.
తప్పకుండా చేస్తా, తప్పకుండా తప్పకుండా.
1 month later. అత్తయ్య నేను బయటికి వెళ్ళొస్తా.
సరే భార్గవి.
అత్తయ్య ఏంటి మీరు స్టూల్ మీద కూర్చుని మరీ పచ్చడి చేస్తున్నారా?
అవును భార్గవి,
అబ్బా అసలు సూపర్ అసలు.
అవునవును. ఈ నెల రోజుల నుంచి చెప్పావు కదా నాకు నేను ప్రోటీన్ ఫుడ్ ఇస్తాను, అలాగే తీసుకున్నా. అప్పటి నుంచి చాలా ఎనర్జీగా ఉన్నా. వాళ్ళు పొద్దున వాకింగ్ చేసా, గార్డెనింగ్ చేసా, రోట్లో పచ్చడి చేస్తున్నా. I am back Bhargavi. అదురుకుట్ల నాకు ఎనర్జీ వచ్చేసింది. అదంతా నీ వల్లే.
మీరు ఎలా ఉంటే నాకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది అత్తయ్య. మీరు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలి, చక్కగా యాక్టివ్గా ఉండాలి.
అవునవును, ఎప్పుడు ఎలా తప్పకుండా తప్ప.
మీరే నాకు ఇన్స్పిరేషన్ అన్నిటికీ. మీరు అలా డల్గా ఉండడం చూసి నాకు అసలు ఏం నచ్చలేదు. అందుకని మీరు ఎలాగైనా ఎనర్జెటిక్గా తయారవ్వాలని మీకు కూడా రోజు హెల్తీ ఫుడ్ ఇచ్చి మిమ్మల్ని మళ్ళీ బ్యాక్ చేసుకున్నాను.
అవునవును
చాలా హ్యాపీ అత్తీరు. హ్యాపీ women's day అత్తీరు.
అవును Bhargavi, thank you so much. Safety Bhargavi.
Happy women's day అందరికీ.
మీకు కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ.